నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Kovur నియోజకవర్గం విడవలూరు మండలం వావిళ్ల గ్రామంలో కోవూరు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎన్డీఏ కూటమి అభ్యర్థిని వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి టీడీపీతో పాటు మిత్రపక్ష జనసేన, బీజేపీ కార్యకర్తలు అఖండ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ చంద్రబాబుని ముఖ్యమంత్రిని చేసుకుంటే ఇసుక కొనాల్సిన అవసరం లేదని, మన ప్రభుత్వం రాగానే ఉచితంగా ఇసుక దొరుకుతుందన్నారు. సమాజంలోని అన్ని వర్గాల వారికి సంక్షేమ ఫలాలు అందివ్వడంలో చంద్రబాబు నాయుడికి సాటెవరూ లేరన్నారు. మీరందరూ ఆశీర్వదించి నన్ను అసెంబ్లీకి పంపిస్తే రానున్న ఐదేళ్లలో సమస్యల రహిత కోవూరు నియోజకవర్గంగా మారుస్తానన్నారు. మీ అందరి సహకారం, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రోత్సాహంతో ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేర్చే బాధ్యత తాను తీసుకుంటున్నట్లు తెలిపారు. మీరందరూ ఆశీర్వదించి నన్ను కోవూరు శాసనసభ్యురాలుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పార్లమెంట్ సభ్యులుగా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అనంతరం వావిళ్ల ఎస్టీ కాలనీలో సందర్శిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మామూలుగా ఉన్న ఇళ్లను పడదోయించి మరలా కొత్తగా నిర్మిస్తానని బేస్ మటాల వరకు కట్టి ఒక బిల్లు తీసుకుని వారికి ఇల్లు పూర్తి చేయకపోగా ఏ సమాధానం కూడా చెప్పలేదని, ప్రతిపక్షాల పనులు ఇలా ఉన్నాయని ఎద్దేవా చేశారు. అవినీతి అంటే ఇదేనని, ప్రతి ఊర్లో ఇదే విధంగా ప్రశ్నిస్తామని, ప్రజలకు తోడుగా ఉంటామంటూ మీడియా పూర్వకంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు చెముకుల శ్రీనివాసులు, బెజవాడ గోవర్ధన్ రెడ్డి, వంశీ కృష్ణారెడ్డి, చైతన్య, తాతా ప్రభాకర్, ఏటూరు హర్రెడ్డి, శివ, జనసేన నాయకులు శ్రీనాథ్ గౌడ్, శ్రీను, బీజేపీ నాయకులు దాసరి ప్రసాద్, మల్లికార్జున్, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు నెల్లూరు జిల్లా నుంచి. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, ఒకసారి మీరందరూ ఆలోచించండి. 40 ఏళ్ళు రాజకీయ జీవితం కలిగిన ఈ నాయకులు మిమ్మల్ని వచ్చి ధైర్యంగా మేము ఇది చేశాము, మీ ఊరికి ఇది చేశాము, మీరు మాకు ఓటేయండి అని అడిగే ఇది లేకుండా పోయింది, అడిగే ధైర్యం లేకుండా పోయింది. కానీ నేను చెప్తున్నాను, మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారితో ఆశీస్సులతో మహిళా అభ్యర్థిగా మీ ముందుకొచ్చాను. నేను ఈరోజు మాటిస్తున్నాను, ఈ 5 సంవత్సరాల్లో మీకు ఏవైతే చెప్పానో అవన్నీ చేసే తిరిగి మీ దగ్గరకు వచ్చి అమ్మా నేను ఇది చేశాను, మీరు నాకు ఓటేయండి అని అడిగే ధైర్యం నాకుంది.
కాబట్టి మీరందరూ ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు, వాళ్ళందరూ ఆలోచించి మీ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి. ఎందుకంటే మీరంతా మా భవిష్యత్తు, ఈ బిడ్డలే, ఈ యువకులే మా భవిష్యత్తు. ప్రతి తల్లిదండ్రులకి వాళ్ళే భవిష్యత్తు, అలాగే రాజకీయ నాయకులకు కూడా వాళ్ళే భవిష్యత్తు కావాలి. భవిష్యత్తు మీ చేతుల మీదుగా మీరు రాయగలగాలి ప్రతి గ్రామంలో. ఎందుకంటే ఇది మీ ఊరు, మీరు మేమంతా 50లో ఉన్నాం, 60లో ఉన్నాం. మీరు ఈ రోజు మీ జీవితాలు స్టార్ట్ చేశారు. ఎవరైతే ఏ రాజకీయ నాయకుడైతే, ఏ రాజకీయ నాయకురాలైతే మీకు మీ గ్రామానికి అభివృద్ధి చేయగలరో, మీరే చదువుకున్నారు కాబట్టి న్యాయ నిర్ణేతలు మీరే కాబట్టి మేలాగా దివ్యాంగులకి 6,000 పెన్షన్, రాష్ట్రంలో మహిళలందరికీ 1,500 రూపాయలు, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు, నిరుద్యోగులకి నెలకి 3,000, తల్లి వందనం ఒక్కో బిడ్డకు 15,000 ఇచ్చి ప్రతి బిడ్డకు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి చదువు చెప్పించే అవకాశం కల్పిస్తారు. ఈ చదువుతోనే స్త్రీలందరూ ఎవరైనా ఏ బిడ్డలైనా ముందుకెళ్ళగలరు. అది మన భవిష్యత్తు. 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. రైతులకు ఏటా 20,000, మెగా డిఎస్సి 20 లక్షల జాబ్లు. ఇదే మనకి బాబు గారు ఇచ్చిన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ప్రతి ఒక్కరూ ఆలోచించి 2 ఓట్లు సైకిల్ గుర్తు మీద మే 13వ తేదీ వేసి మేము ఇది చేశాము అని చెప్పుకునే ధైర్యం లేని రాజకీయ నాయకుల్ని ఇంటికి పంపించండి. చేస్తాము అని చెప్పే రాజకీయ నాయకుల్ని గెలిపించండి. అదేవిధంగా మీ ఊర్లో చాలా సమస్యలు చెప్పారు ఇప్పుడే నాకు. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. అన్నదాతకు అండగా ఉంటాను. భారీ వర్షాలకు నీట మునిగిన పంట చేలకు నష్టపరిహారం అందేలా ఏర్పాటు కృషి చేస్తాను. గత 30 సంవత్సరాల క్రితం టీడీపీ ప్రభుత్వంలో కట్టించిన వాటర్ ట్యాంకు 5 సంవత్సరాల నుండి శిథిలావస్థలో ఉంది. దీన్ని పట్టించుకునే నాదులే లేడు. కానీ రాజకీయ నాయకులు మేమేం చేయలేదు, మేమెందుకు చేయలేదు, మేము 40 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, చేయకపోతే ఇన్నిసార్లు మమ్మల్ని ఎందుకు మా ఓటేసి గెలిపించారు అంటే నువ్వు తప్పితే ఇంకెవరు లేక ఓటేశారు, అంతేగాని నువ్వు బాగు చేసి కాదు. అవతల వాళ్ళు అది కూడా చేయలేదు కాబట్టి నీకు ఓటేశారు, నువ్వు ఏమీ చేయలేదు. ఇంకా వాళ్ళకి పాపం తెలుగుదేశం పార్టీలో పాతుకుపోయిన వాళ్ళు, వైఎస్ఆర్సీపీలో ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి వేరే వాళ్ళు కనపడక మీకేశారు ఓటు. సరైన అభ్యర్థి కనపడలేదు వాళ్ళకి. అది మనం అధికారంలోకి వచ్చిన వెంటనే నిర్మాణాన్ని, వాటర్ ట్యాంక్ నిర్మాణాన్ని పూర్తి చేపిస్తాను. ఎస్టీ కాలనీలో నివసిస్తున్న ఇల్లు లేని నిరుపేదల ఇల్లు స్థలాలు కేటాయిస్తానని హామీ ఇస్తున్నాను.
అలాగే ఈ గ్రామంలో పూర్తిగాని పెండింగ్ పనులకు అనగా డ్రైనేజీలు, సీసీ రోడ్లు, తాగునీటి సమస్యలు మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎలాంటి సమస్యలు లేకుండా వెంటనే తగు చర్యలు తీసుకుంటామని మీకు మాట ఇస్తున్నాను. ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన శ్మశాన వాటికకు వెళ్ళడానికి సరైన మార్గ యువకుడు వివాదాలు లేకుండా, గ్రూపులు లేకుండా, అలాంటి రాజకీయాలు మనకొద్దు. ఏ రాజకీయ నాయకుడైతే మనకి మేలు చేయగలదో, ఏ రాజకీయ నాయకుడైతే మన పల్లి బాగుపడగలదో వాళ్ళనే ఎంచుకోండి. నేను నన్ను ఎంచుకోమని కూడా చెప్పట్లేదు. మీకు తెలుసు ఎవరిని ఎంచుకోవాలో మీకు తెలుసు. అది మీ హక్కు, మీ ఆత్మవిశ్వాసం, మీ ఓటు అంటే మీ హక్కు. దాన్ని మీరు సక్రమంగా నిర్వర్తించుకోండి. అదేవిధంగా మీ తల్లిదండ్రులకి అండగా ఉండండి, వాళ్ళకి తెలియచెప్పండి. తెలియకపోతే వాళ్ళకి ఏమి నష్టం ఏమి లాభం అని చెప్పి వివరించండి. అదేవిధంగా ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. మహిళలకు గౌరవం లేని దగ్గర ఏ ఇంట్లో అయినా ఎవరైనా ఏ మహిళ అయినా కన్నీళ్ళు పెడితే ఆ ఇల్లు కలిసి రాదు. ఇది మహిళలకున్న అపూర్వమైన శక్తి. కాబట్టి మహిళలకందరికీ చెప్తున్నాను నేను, మన ఊరు బాగుండాలంటే, మనం బాగుండాలంటే, మన నియోజకవర్గం బాగుండాలంటే మహిళలకు విలువ లేని రాజకీయ నాయకులు మనకు అవసరం లేదు. మనం ఎవరైతే మన ఇంట్లో మహిళల దగ్గర నుంచి వీధిలో మహిళ వరకు ఎవరైతే గౌరవించగలరో వాళ్ళే సరైన రాజకీయ నాయకులు. కాబట్టి మీరందరూ ఆలోచించండి. మనము చంద్రబాబు నాయుడు గారిని తిరిగి ముఖ్యమంత్రిని చేసుకుంటే మీకందరికీ ఎన్నో పథకాలు ఆయన చెప్పున్నారు, అవన్నీ చెప్తున్నాను. వాలంటీర్లకి ఇప్పుడు 5,000 ఇస్తున్నారు, కానీ ఇక నుంచి మన ప్రభుత్వం వస్తే 10,000 చేస్తున్నారు. పెన్షన్ 4,000 చేస్తున్నారు. అలాగే మొదటి నెల ఎలక్షన్ అయిపోయిన తర్వాత మొదటి నెల నుంచే 7,000 వస్తాయి, తర్వాత నుంచి 4,000, 3,000 4,000 కలిపి 7,000 వస్తుంది. దివ్యాంగుల పెన్షన్ 6,000. ఎంతో మంది దివ్యాంగుల్ని మీ ఊర్లో కూడా నేను చూసాను ఇప్పుడు ఇద్దరు ముగ్గురిని. వాళ్ళకి అసలు పాపం ఏమీ లేదు, పెన్షన్ లేవు, ఏమీ లేవు. ఎందుకంటే వాళ్ళు తెలుగుదేశం నాయకులు, తెలుగు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు. క్లబ్ సెంటర్ మంజూరు చేయటం గురించి కూడా ఆలోచిస్తాను. ఎస్టీ కాలనీలో గుడి దగ్గర స్థలం లెవెలింగ్, పక్కా ఇళ్ల నిర్మాణం అసంపూర్తిగా ఉన్నాయి. ఇళ్ల స్థలాలు, పక్కా ఇళ్ళు కావాలని కోరారు, అది కూడా తప్పకుండా చేస్తాను. అరుంధతి వాడలో లెవెలింగ్ అడుగుతున్నారు, అది కూడా తప్పకుండా చేస్తాను. హరిజనవాడ సైడ్ కాలువల నిర్మాణం అవన్నీ చేస్తాను. కానీ మీరందరూ ఒకటి ఆలోచించండి, అమ్మ ఇప్పుడు వచ్చింది, చెప్పేసింది, వెళ్ళిపోయింది, ఇంకా కనపడదని మాత్రం అనుకోబాకండి. ప్రతిసారి నేను చెప్పినట్టే నేను పాలకురాల్ని కాదు, సేవకురాల్ని. కేవలం సేవ చేయడానికి మాత్రమే రాజకీయాల్లోకి వచ్చాను. నాకు తెలిసిన రాజకీయం ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యే ప్రజలకి ఏం కావాలో వాళ్ళ అవసరాలేంటో కనుక్కొని తీర్చడమే నేను రాజకీయం అనుకుంటాను. అంతేగాని నేను వాస్తవాలు మాత్రమే మాట్లాడగలను. మైకు దొరికిందని సంస్కారం లేని ఉపన్యాసాలు ఇస్తూ మిమ్మల్ని అందరినీ మభ్య పెట్టేసి నేను చేసేస్తాను చేసేస్తానని చెప్పడం నా చేత కాదు. చెప్పానా తప్పకుండా చేస్తాను. చేసే మీరు ఈ రోజు నన్ను గెలిపించండి. నా పేరు ప్రశాంతి, మీ ఊరంతా ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా మీరందరూ ప్రశాంతంగా నిద్రపోవచ్చు, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి వల్ల మీకు ఏమంటారు, ఎవరి వల్ల మిమ్మల్ని ఎత్తుకోబోయేసే వాళ్ళు ఉండరు. మీ పాటికి స్వేచ్ఛగా మీ ఊర్లలో ఈ పల్లెలకు వస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎంత బాగున్నాయి ఈ పల్లెలు, ఎంత ప్రశాంతంగా ఉన్నాయి అని అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి పల్లెని ఇలాంటి ప్రశాంత వాతావరణంలో ప్రతి పల్లెని పట్టణంగా మార్చడానికి నా సాయశక్తుల కృషి చేస్తానని మీకు మరోసారి మాటిస్తున్నాను. వివాద రహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని కోవూరు ప్రజలకు అందరికీ బహుమతిగా ఇస్తానని అందరి సమక్షంలో మాట ఇస్తున్నాను.
ప్రశాంతమ్మ గారి నాయకత్వం
కూడా లేవంటారు ఒడ్లు దాచిపెట్టుకోవడానికి. కాబట్టి అది కూడా నేను ఎమ్మెల్యేని అయిన తర్వాత మీకు ఏమేం సమస్యలు ఉన్నాయో అన్నీ ఒక ఇది చేసుకొని మీ నాయకులు ఉన్నారు ఇక్కడ, స్థానిక నాయకులు. అండ్ ఇంకొకటి కూడా, స్థానిక నాయకులు మాత్రమే నా దగ్గర రావచ్చు అనుకోబాకండి. ప్రతి ఒక్కరు ఈ రోజు ఇక్కడికి ఎంత మంది వచ్చారో అంతమంది నా ఇంటికి రావచ్చు, వచ్చి భోజనం చేయొచ్చు, మీ సమస్యలు చెప్పుకోవచ్చు. నేను ఎప్పుడు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులోనే ఉంటానని.
కాలనీ ఇది చెరువు కట్టున ఈ ఇల్లు చూసారా, వాళ్ళు ఇక్కడ వరుసగా లైన్ గా ఇల్లు వేసుకొని ఉన్నారు. 6 నెలల క్రితం మీరు అక్కడికి వెళ్ళి చూడండి, అక్కడ బేస్మెంట్లు ఉన్నాయి. వాళ్ళ సొంత ఇల్లులు అవి బాగలేవని పగలగొట్టి కట్టిస్తామని చెప్పి బేస్మెంట్ వేసి బిల్స్ మొత్తం డ్రా చేసేసుకున్నారు వాళ్ళ ఇల్లులు. మీరు ఆ బేస్మెంట్ కూడా పోయి చూసిరండి. ప్రెస్ వాళ్ళందరికీ చెప్తున్నాను, ఆ బేస్మెంట్ కూడా పోయి చూసిరండి మీరు. నేను ఇప్పుడే చూసి వచ్చాను బేస్మెంట్లు. వాళ్ళు ఇల్లు కట్టిస్తారనే నమ్మకంతో అవి కూల్ తోసేసి మీరు ఇక్కడ వేసుకోండి టెంపరీగా అని చెప్పారు. వాళ్ళు ఇక్కడ టెంపరీగా వేసుకున్నారు. ఆ ఇల్లు బేస్మెంట్ చేశారు, బిల్ చేసేసుకొని తీసేసుకున్నారు. కానీ దాని మీద గోడలు లేవు, స్లాబులు లేవు, ఏమీ లేవు. సో ఇది గత ప్రభుత్వంలో 40 ఏళ్ళు 6 సార్లు గెలిచిన ఎమ్మెల్యే చరిత్ర. మేము అభివృద్ధి చేశాము 40 ఏళ్ళ నుంచి చేయకపోతే ఎట్ట మళ్ళీ మళ్ళీ మేము గెలుస్తున్నాం అంటే వేరే అభ్యర్థి లేక గెలుస్తున్నాం. ఇక్కడ చూడండి ఒకసారి వచ్చి, ప్రతి పల్లెల్లో ప్రతి ఊర్లో ఇదే సమస్య.
ఎలా తీసుకుంటారు మీరు బిల్లులు? ఇల్లు కట్టకుండా బిల్లులు ఎలా తీసుకుంటారు? ఇదే అవినీతి అంటే ఇదే. ప్రతి ఊర్లో చూపిస్తాను మీకు ఇంక నుంచి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.